నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో భవానీ దీక్షల విరమణ కొనసాగుతోంది. భవానీ మాలదారులు విరివిగా తరలివచ్చి దీక్షలను విరమిస్తున్నారు. భవానీ మాలదారులు అమ్మవారి దర్శనానికి భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. సీతమ్మ పాదాలు, భవానీ ఘాట్, పున్నమి ఘాట్ వద్ద జల్లు స్నానాలు కొనసాగుతున్నాయి. బుధవారం మధ్యాహ్నం జరిగే పూర్ణాహుతితో ఉత్సవాలు ముగియనున్నాయి.
ద్వారకా తిరుమలలో ధనుర్మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లను గోదాదేవితో సహా ధనుర్మాస మండపంలో కొలువుదీర్చి ప్రత్యేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలు, గజ అశ్వసేవల నడుమ స్వామివారిని తిరువీధులలో ఊరేగించారు. ఆ తర్వాత స్వామి అమ్మవార్లకు పూజాధికాలు నిర్వహించి నీరాజనం సమర్పించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివ.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
చినవెంకన్న కొలువైన ద్వారకా తిరుమల శేషాచలాన్ని మంచు దుప్పటి కప్పేసింది. కొండపై ఎటు చూసినా మంచు తెరలే కనిపించాయి. అయితే ఈ సీజన్ ప్రారంభంలో ఇంత పెద్ద ఎత్తున మంచు కురవడం ఇదే ప్రథమం. కొండపైకి వెళ్లే ఘాట్ రహదారులన్నీ పూర్తిగా మంచుమయమయ్యాయి. స్వామిని దర్శించడానికి వాహనాల్లో వచ్చిన భక్తులు కొండపైకి ఫ్లడ్ లైట్ల వెలుగులోనే ముందుకు సాగుతున్నారు. ఆలయ ప్రాంగణ సమూహాలన్నీ మంచుతో నిండిపోయాయి. అనివేటి మండపం, అన్నదాన భవనం, జంట గోపురాలు, ఘాట్ రోడ్లు, కాలేజీలు తదితర ప్రాంతాల్లో మంచు విపరీతంగా కురిసింది. కొండపై మంచు కురిసి ఆహ్లాదకర వాతావరణం ఏర్పడడంతో చూసేందుకు స్థానికులు, భక్తులు తరలివస్తున్నారు. ధనుర్మాస ఉత్సవాల్లో వైష్ణవ ఆలయాలన్నీ ఆధ్యాత్మిక శోభ సంతరించుకున్నాయి. ఉత్సవమూర్తులకు ప్రత్యేక అలంకరణలు, విశేష అర్చనలు చేశారు. యాదాద్రి పుణ్యక్షేత్రంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా సుప్రభాతం స్థానంలో గోదాదేవి విరచిత తిరుప్పావై పాసురాలను పఠించారు. జనవరి పద్నాలుగుతో ఈ మాసం ముగుస్తుందని యాదాద్రి ఆలయ పూజారులు తెలిపారు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలోని రామాలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా రామభక్తుల భజన మండలి ఆధ్వర్యంలో నగర సంకీర్తన నిర్వహించారు. తాళాలు వాయిస్తూ వీధి వీధినా తిరుగుతూ భజన గీతాలను ఆలపించారు. తొలుత మహిళా భక్తులు ఆలయంలోని గరుడ గుమ్మానికి పసుపు కుంకుమ రాసి పూజలు చేశారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. సోమవారం సందర్భంగా శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజల అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో స్వామివారి దర్శనానికి దాదాపు మూడు గంటల సమయం పట్టింది. దీంతో ఆర్జిత సేవలను రద్దు చేసి భక్తులను లఘు దర్శనానికి మాత్రమే అనుమతించారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. కాలభైరవాష్టమి సందర్భంగా ప్రదోష పూజ అనంతరం ఆలయ ఆవరణలో వేద మంత్రాల నడుమ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. అష్టమి రోజున కాలభైరవునికి పూజలు చేస్తే అంతా శుభమే జరుగుతుందని అర్చకులు తెలిపారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పారుపల్లిలో కాలభైరవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కాలభైరవ స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, శృంగేరి ఆస్థాన పండితులు సంతోష్ కుమార్ శాస్త్రి పాల్గొన్నారు. శ్రీశైల దేవస్థానం పరిధిలోని ఘంటామఠంలో పునరుద్ధరణ పనులు కొనసాగుతుండగా లభ్యమైన పురాతన తామ్రపత్రాలపై పలు శాసనాలు ఉన్నట్టు పురావస్తు శాఖ అధికారులు గుర్తించారు. ఎనిమిదేళ్ల కిందట పంచమఠాల పునరుద్ధరణ పనులు చేపట్టారు. అప్పట్లో ఇరవై సెట్ల రాగి పాత్రలతో పాటు కొన్ని బంగారు నాణేలు దొరికాయి. వాటిని పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకుని పరిశోధించారు. పన్నెండు పదహారవ శతాబ్దాల నాటివిగా భావిస్తున్న ఈ రాగి రేకులపై తెలుగు, సంస్కృతం, ఒడియా, కన్నడ భాషల్లో రెడ్డి రాజులు, గజపతులు, విజయనగర చక్రవర్తులు కొన్ని శాసనాలు రాయించినట్లు తేల్చారు. శ్రీశైల ఆలయ చరిత్రకు ఇవి ఆధారాలుగా చెబుతున్నారు. ఆలయానికి దాతల వితరణ, అభివృద్ధి పనులకు సంబంధించిన వివరాలు కూడా ఈ రాగి రేకులపై పొందుపరిచారు. ఈ కీలక అంశాల ఆధారంగా పురావస్తు శాఖ సంచాలకుడు మునిరత్నం రెడ్డి ఓ పుస్తకం రాశారు. దీనిని తెలుగు, ఆంగ్ల భాషలలో ముద్రిస్తున్నారు. అవధూత దత్తపీఠ ఉత్తరాధిపతి శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి బీహెచ్ఈఎల్లోని శ్రీ కార్యసిద్ధి హనుమాన్ ఆలయాన్ని సందర్శించారు. భాను సప్తమిని పురస్కరించుకొని సౌరయాగం నిర్వహించారు. సౌరయాగానికి మహాపూర్ణాహుతి ఆచరించారు. అనంతరం భక్తులందరితో కలిసి ఆదిత్య హృదయాన్ని పఠించారు. అరుణ మంత్ర పారాయణతో అందరికీ ఆరోగ్యం చేకూరుతుందని ఈ సందర్భంగా తెలిపారు.